చూడండి, చాలా వర్షం పడుతుంది. నేనైతే ఇదిగోండి పద్మనాభ స్వామి మనకి ఇంకెవరో కాదండి, విష్ణు దేవాలయం. ఇక్కడికైతే వచ్చాను. మొత్తం అంతా పంచిలే కట్టాలి, ఇంకే ఒక్క పర్స్ తప్ప వేది అలౌ చేయరు. సేమ్ మీనాక్షి టెంపుల్ దగ్గర మనకి ఎలా అయితే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయో అదే రెస్ట్రిక్షన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. చక్కగా చా- చాయ్ తాగడానికి అయితే వచ్చాను. ఇప్పుడు కన్యాకుమారిలోనే ఉన్నాను. వర్షం చూడండి, తీవ్రత చాలా దారుణంగా ఉందండి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా బస్ స్టాండ్, ఆ బస్ స్టాండ్ దగ్గర నేను వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఇక్కడ నుండి నాగర్కోవిల్ వెళ్ళాలి, నాగర్కోవిల్ నుండి త్రివేంద్రం వెళ్ళాలి. లేకపోతే త్రివేంద్రంకి ఓన్లీ మినిమల్ బస్సెస్ ఉన్నాయి, మనకి టైమింగ్స్ మాత్రమే వస్తాయి. సో నాగర్కోవిల్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. So I will keep you posted. ఇది ఒక బస్సు రావట్లేదు. వర్షం అనేది నిన్నటి నుండి కన్యాకుమారిలో ఈ సోలో బ్యాచిలర్స్కి రూములు దొరకపోవడం అదొక ఎత్తు అయితే, ఈ వర్ష దాటి అనేది ఇంకో ఎత్తు. ఇది ఏంటో పరిస్థితి చాలా కష్టంగానే ఉంది. ఇక్కడ నుండి నేను పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ నుండి నేను వర్కలా వెళ్దామన్న ప్లాన్లో ఉన్నాను. సో వర్కలా టు హంపి వెళ్దామని చూస్తున్నాను. రూట్ మ్యాప్లు ఎక్కడ నాకు తెలియట్లేదు. సో నాకు తెలిసిన మ్యాప్లు మీకు చెప్తాను. So until then stay tuned. So చక్కగా నా పర్యటన అయితే కన్యాకుమారి పర్యటన అయిపోయింది. ఇక్కడ నుండి నేను త్రివేంద్రం వెళ్ళి ఆ దేవస్థానాన్ని దర్శించుకొని నా బ్యాగ్ అక్కడే పెట్టేసి అక్కడ నుండి వర్కలా వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను. సో బస్సు ఏమి రావట్లేదు. So until then I will keep you posted అండి. బాయ్. సో మొత్తానికైతే త్రివేంద్రంలో దిగానండి. త్రివేంద్రం బస్ స్టాండ్లో దిగాక మనం ఇక్కడ ఆటో అనేది మనం టికెట్ కౌంటర్లో రెండు రూపాయలు ఇచ్చి అక్కడ టికెట్ కౌంటర్ బుక్ చేసుకొని మనకి ఆటో టెంపుల్కి అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో నేను దేవస్థానానికి వెళ్ళి ఆ అనంత పద్మ పద్మనాభ స్వామిని దర్శించుకొని చక్కగా మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి వార్కలా వెళ్ళిపోతున్నాను. So I will keep you posted near the temple updates. And ఇదిగోండి మనకి ఆటో. చూడండి, చాలా వర్షం పడుతుంది. నేనైతే ఇదిగోండి పద్మనాభ స్వామి మనకి ఇంకెవరో కాదండి, విష్ణు దేవాలయం. ఇక్కడికైతే వచ్చాను. మొత్తం అంతా పంచిలే కట్టాలి, ఇంకే ఒక్క పర్స్ తప్ప వేది అలౌ చేయరు. సేమ్ మీనాక్షి టెంపుల్ దగ్గర మనకి ఎలా అయితే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయో అదే రెస్ట్రిక్షన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి, నేనైతే ఇదిగో పంచే కట్టుకున్నాను లో కింద. ఇది అంటే నేను మహా బలేశ్వర దేవాలయం దగ్గర పంచి కొనుక్కు సరిపోయింది. ఇదిగోండి మనకంత దేవస్థానం. జూమ్ చేద్దామన్నా కూడా సెల్ పని చేయట్లేదు.
బాగుంది టెంపుల్ అయితే బాగుంది, కానీ మనకి రెస్ట్రిక్షన్స్ ఈ వర్షం వర్ష దాటి అనేది ఎక్కువ అయ్యి ఉంది. ఇదిగోనండి చక్కగా పద్మనాభ స్వామి దర్శనం అయితే నాది అయిపోయింది. కాకపోతే లైన్ అనేది చాలా పెద్దది. నేను చక్కగా ఐదు వందలు ఇచ్చి అయితే నా దర్శనం అయితే చేసుకున్నాను. మరి ఏం చేస్తానండి, ఆల్టర్నేటివ్ లేదు. నేను ఇక్కడ నుండి వర్క్లో వెళ్ళాలి, మరి నేను అంత టైం లేదు, నేను ఎక్కడ ఉండలేను. మనకి దా దాదాపు లైను ఎంత సుమారు మీకు సౌత్ నాదా, వెస్ట్ నాదా, ఈస్ట్ నాదా, ఈస్ట్ ఫోర్ట్ అని చెప్పి నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి మొత్తం బట్టలన్నీ తీయాలి. ఇక్కడ మహాబలేశ్వరం మీనాక్షి దేవాలయం లాగే స్టార్టింగ్లో మీకు బ్లూటూత్ దగ్గర నుండి అన్నీ అయితే తీయాలి. సో దేవస్థానం టైమింగ్స్ అయితే మీకు మూడున్నర వరకు, మూడున్నర నుండి పన్నెండు గంటల వరకు, మూడున్నర నుండి పన్నెండు గంటల వరకు, తర్వాత మనకు సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు అయితే దేవస్థానం ఓపెనింగ్లో ఉంటుంది. ఫోన్ కోసమే జస్ట్ గొడిగేసాను కానీ ఇదిగోండి దేవస్థానం చాలా అద్భుతంగా ఉంది. పెరుమల స్వామి అంత అంత పెరుమల స్వామి అయితే నేను ఎక్కడ చూడలేదు. చక్కగా ఐదు గోపురాలు మధ్యలో అయితే ఆ పెరుమల స్వామి అయితే చక్కగా పడుకున్నారు పడుకున్నాడు విష్ణు భగవానుడు. మనకి ఇంకే దేవాలయం కాదు, విష్ణు భగవానుడి దేవాలయమే. చూడండి లాస్ట్కి వర్షం తీవ్రత ఎంత తీవ్రత, ప్రేక్షకులు వీళ్ళందరూ మొత్తం శబరిమలకి వచ్చే వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా ఈ దేవాలయానికి దర్శించుకోవడానికి వచ్చారు. మొత్తం పంచులు అమ్మే వాళ్ళకి మాత్రం చాలా లాభం ఇక్కడ. రెండు వందలు రెండు వందల యాభై అంటున్నారు. కాకపోతే నేను చక్కగా నా ఈ పంచులు ఇలాంటి సింగినాలు ఉంటాయని చెప్పితే నేను పంచి అనేది ముందే ఇదిగో ఈ పంచెడు కొత్తగా కొనలేదు, ఇదిగోండి పంచెడు కొత్తగా కొనలేదు, ఇది మహాబలేశ్వర దేవాలయం గోకర్ణలో కొన్నాను. చూడండి లాస్ట్ గొడుగు వేసుకుని తీయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మరి ఏం చేయడానికి నాకు ఆల్టర్నేటివ్ లేదు. సో ఈ దేవాలయం గొప్పతనం ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే, మనకి ఒక ఆడ తల్లికి ఈ విష్ణు భగవానుడు ఒక చిన్న పిల్లడి రూపంలో అనంతకాద అనే ప్లేస్లో అయితే దొరుకుతాడు. ఆ అనంతగాథ అంటే ఎక్కడో కాదు, ఈ ప్రదేశం దగ్గర దొరుకుతాడండి. అప్పుడు ఇది జంగలి, ఇప్పుడైతే ఈ దేవస్థానం అయితే కట్టించారు. సో అదే ప్రదేశంలో ఈ దేవస్థానం అనంతపద్మనాభ స్వామి దేవాలయం కట్టించడం జరిగింది. చూడండి వర్షం. సో అదే చాలా ప్రత్యేకత. సో ఇక్కడ నా లగేజ్ పెట్టుకొని అక్కడికైతే వెళ్ళాను నేను. చూడండి భక్తులు అయితే రద్దీ ఎంత అంటే, నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తే మీకు ఐదు నిమిషాల దర్శనం అయిపోతుందండి. నేనైతే అదే తీసుకున్నాను. మరి ఏం చేయడానికి ఆల్టర్నేటివ్ లేదు. నార్మల్ సౌత్ నాదా ఈస్ట్ నాదా అయితే మాత్రం మీకు సుమారు ఎలా కాకుండా ఆరు గంటలు పడుతుందండి. ఖచ్చితంగా ఆరు గంటలు మినిమం మినిమం ఆరు గంటలు అనేది పడుతుంది. సో జనం ఎంత వర్షమైనా ఆగట్లేదండి. చక్కగా చూడండి చాలా బాగుంది దేవాలయం. మరి నేను ఎంతైనా చూపిస్తాను ఇంకా అంతేని, దేవాలయం మహోన్నతం. సో ఇక్కడ మనకు చక్కగా క్లాక్ రూమ్ ఉంది, అక్కడ మనం పెట్టుకోవాలి లగేజ్. ఇది మనకి తీర్థం.
సో ఇదంతా ఆర్కిటెక్చర్ కూడా మనకి కేరళ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగింది. సో ఇదంతా మనకి కేరళ ఆర్కిటెక్చరు ఇంకా తమిళ ఆర్కిటెక్చరు ద్రవిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగిందండి. మనకు ఆ పైన నా ముందున్న గోపురం చూపించాను కదా, ఆ గోపురం అనేది సిక్స్త్ సెంచరీ నాటి గోపురం. లోపల మనకి పద్మనాభ స్వామి అనేది అంత పెద్ద పద్మనాభ స్వామిని ఎక్కడ చూడలేదు. మనకి కేరళలో the Kerala the city of Thiruvananthapuram has been derived from Ananta. ఇక్కడ తిరువనంతపురంలో మనం ఏదైనా ఫేమస్ అంటే మనకి పద్మనాభ స్వామి చాలా ఫేమస్ అండి. ఇది ఒక్కటిగానే మనం చూసేస్తే మనకి తిరువనంతపురంలో అన్నీ చూసేసినట్టేనే. ఎందుకంటే నేపియర్ మ్యూజియం ఇవన్నీ కూడా కామన్గా అన్ని దగ్గరలో ఉన్నాయి. పద్మనాభం ప్యాలెస్ కూడా ఉంది. అది కాకపోతే అది ఐదు వందలు అన్నారు. నేను ఐదు వందలు ఇచ్చేది ఆ ప్యాలెస్కి ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే వెళ్ళను. ఇది అద్భుతమైన దేవాలయం అండి. నా కళ్ళు బేర్లు కమ్మాయి. నేను అంత పెద్ద విష్ణు భగవాన్ని ఇప్పుడు చాలా దగ్గర అయితే ఫోటో కాపీ కూడా ఇచ్చున్నారు. ఆ ఫోటో కాపీ కూడా ఏమి ఇచ్చున్నారో మీకు చూపిస్తాను. కానీ మరి ఏం చేస్తాను, నా కళ్ళు అంత చక్కగా ఐదు గోపురాలు కింద అయితే చక్కగా విష్ణు భగవానుడు పడుకోవడం అయితే జరిగింది. సో ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే చెప్పాను కదా, ఆ ఉమెన్ అనేది ఆ తల్లికి ఆ బిడ్డ దొరికేటప్పుడు ఆ తల్లి కొంచెం అన్నం అయితే పెట్టేసి తను వెళ్ళిపోతుంది. వెళ్ళి వచ్చేసరికి విష్ణు భగవానుడికి చుట్టూ ఐదు ఐదు పొరల నాగుపాము అనేది ఎండ నుండి కాపాడుతుంది. మరి ఇంకెవరో కాదండి, అక్కడ ఉన్న సాక్షాత్ విష్ణు భగవానుడికి ఇష్టమైన బెడ్ మరి కోబ్రాస్ అని. సో అవి ఎప్పుడు కూడా విష్ణు భగవాన్ని కాపాడుతూనే ఉంటాయి. చక్కని దేవాలయం, అందరూ వచ్చి వీక్షించుకోవాల్సిన దేవాలయం. చాలా అద్భుతమైన కట్టడి. ఇంత ఇలాంటి విష్ణు భగవానుడి దేవాలయం ఇన్ని దగ్గరికి వెళ్ళాను కానీ ఇంత పెద్ద స్టాచ్యూ అనేది, పెరుమల స్టాచ్యూ అనేది ఎక్కడా నేను చూడలేదు. ఎందుకంటే చాలా దగ్గర చూశాను పెరుమల స్టాచ్యూస్, కానీ ఇక్కడ ఉన్న పెరుమల స్టాచ్యూస్ అనేది చాలా పెద్ద స్టాచ్యూ, చాలా అద్భుతంగా ఉంది. సో కాకపోతే నేనైతే నాకైతే దర్శనం కూడా టెన్ మినిట్స్లో అయిపోయింది. అది తప్పే నాకు తెలుసు, నేను ఫ్రీ దర్శనంలో వెళ్ళాలి. ఫ్రీ దర్శనం కూడా లేదండి, యాభై రూపాయల దర్శనమేనే, ఫ్రీ దర్శనం అనేది లేదు. సో ఫ్రీ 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 దర్శనం అయితే లేదు, యాభై రూపాయల దర్శనం. కాకపోతే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్న పంచికట్టులు ఇవన్నీ కట్టి కేరళ అమ్మాయిలు మళ్ళీ సాంప్రదాయం ఇదంతా కూడా నాకు చాలా అద్భుతంగా అనిపించింది. చాలా బాగుంది దేవాలయం అయితే. చక్కగా అందరూ వచ్చి వీక్షించుకోవాల్సిన దేవాలయం అండి. జై పద్మనాభ స్వామి విష్ణు భగవాన. నేను ఈ తల్లి నీ దగ్గరికి అయితే వచ్చావు. నేనైతే ఉండేవాడిని, చక్కగా దర్శనం అయితే చేసుకునేవాడిని. కానీ నాకైతే అంత టైం లేదండి. నేనైతే జాబు నాకు చివరి ఆఖరిలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ ఆగలేను. సుమారు ఆరు ఏడు గంటలు ఉండి నేను చేయాలంటే చాలా కష్టం. ఇదిగోండి అదే మెయిన్ ఎంట్రన్స్. సో ఇవేనండి దేవాలయం విశేషాలు. నేను ఇక్కడ నుండి వర్కలా వెళ్ళిపోతున్నాను బట్టలు మార్చుకొని. వర్కలా వెళ్ళి అక్కడ నుండి అక్కడ ఒక ఉంటే ఒకటి రెండు రోజులు ఉండి అక్కడ నుండి హంపి వెళ్తే వెళ్తాను, లేకపోతే అక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళిపోదామని చూస్తున్నాను. సో నాకైతే చాలా ఆటంకాలు భంగాలు అన్నీ వస్తున్నాయి. సో I keep you post అండి. Stay tuned.